నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో పవిత్ర రంజాన్ ఉపవాసాలు జరుగుతూ ఉన్న నేపథ్యంలో భారీ ఆఫర్లను ప్రకటిస్తూ ఉన్నారు. దీంతో చాలామంది ప్రజలైతే మోసపోతూ ఉన్నారు. కువైట్లో మనం చూసుకుంటే చౌక ధరలకు ఉత్పత్తులు అందిస్తాము, వస్తువులు ఇస్తామని చెప్పేసి చాలామంది ఆన్లైన్లో ప్రచారం చేస్తూ ఉన్నారు. వివిధ ఉత్పత్తులను తక్కువ ధరలకు అందిస్తామని చెప్పేసి ఆన్లైన్లో ఇటీవల మోసాలు విస్తృతంగా జరుగుతూ ఉన్నాయి. వివిధ ఉత్పత్తులకు నమ్మశక్యం కాని తక్కువ ధరలకు హామీ ఇస్తూ సోషల్ మీడియా ద్వారా ప్రకటనలు చేస్తూ మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. వినియోగదారుల నమ్మకాన్ని పెంపొందించడానికి మీకు ఉత్పత్తి నచ్చకపోతే మీరు డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదని చెప్పేసి వాళ్ళ యొక్క ఉచ్చులో పడే విధంగా చాలామంది అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీంతో చాలామంది ప్రజలు మనం చూసుకుంటే తక్కువ ధరకు మంచి వస్తువు వస్తూ ఉందని చెప్పేసి, అలాగే మన వస్తువు నచ్చకపోతే రిటర్న్ ఇచ్చేస్తే మన డబ్బు కూడా వెనక్కి ఇస్తారు కాబట్టి చాలామంది కొనుగోలు చేసి మోసపోతూ ఉన్నారు. ఇందులో వారు డౌన్ పేమెంట్గా ఒక దినారు మాత్రమే చెల్లించాల్సి ఉంటుందని తెలియజేస్తారు. అలాగే వాళ్ళు మీ మొబైల్కు ఒక లింక్ పంపిస్తారు. ఆ యొక్క లింక్ పైన మీరు క్లిక్ చేసిన తర్వాత మీ యొక్క బ్యాంకు ఖాతాలో ఉన్న డబ్బు మొత్తం ఖాళీ అయిపోతూ ఉంది. ప్రస్తుతానికి మీరు ఒక దినారు మాత్రమే డౌన్ పేమెంట్గా చెల్లిస్తే కానీ వస్తువును మీ ఇంటికి పంపించేస్తాము. ఆ తర్వాత మీరు నెలవారీగా ఈఎంఐలు కట్టుకోవచ్చని చెప్పేసి చాలామంది అయితే ఇలా మోసాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.